హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీడి దోపిడీలు ఒకటి ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు విచారణ జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ దాని మీద ఇంకా పూర్తిగా ఫైల్ తయారు చేస్తున్నారు. 11,000 కోట్ల రేషన్ బియ్యాన్ని విదేశాలకు అమ్మేసుకున్నాడు.
అవునవును సార్.
ఆ తర్వాత ఇప్పుడు ఇంకో మరో కుంభకోణం ఒకటి బయటకు వచ్చింది. ఇది ఒక పేదలకి ఇస్తా ఉంటున్న ఇల్లు స్థలాల్లో వీడు అక్రమాలు చేసేసి పేదల దగ్గర తక్కువ ధరకి భూములు కొని అయ్యో ప్రభుత్వానికి ఎక్కువ ధరకి ప్రభుత్వానికి అంటగట్టి వాటిలో పేదలకు ఇవ్వాల్సిన ఆ బిల్స్ అన్నీ పేదలకే వస్తాయి, డైరెక్ట్గా భూములు ఇచ్చిన వాళ్ళకే వస్తాయి.
ఇలా ఇలా స్థలం చెప్పండి. అవును అవును అవును
ఆ డబ్బులో వాళ్ళకి సగం ఇచ్చేసి సగం వీడు తీసేసుకోవటం, వాటితో పాటు ఈ అక్రమ సంపాదన ఏం చేసుకోవాలో తెలియక ఈ వైసీపీ సన్నాసులందరూ ఈ వ్యభిచారానికి పాల్పడటం, వ్యభిచారాలు చేయటం, కొంపలు కూల్చేయటం, సంసారాలను నాశనం చేసేయటం.
అవును సార్. వ్యభిచార. అవునవును అవును.
ఏంటి వీటి గురించి ఏం చెప్తారు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గురించి?
అసలుకి ఈ కాకినాడ జిల్లాలో ఇలాంటి వ్యక్తి ఒక పొలిటీషియన్ ఉన్నాడంటేనే చాలా దరిద్రంగా ఉంది. ఆ కాకినాడ జిల్లాకి కొంచెం అవమానకరం వీడు. ఆ కాకినాడ జిల్లాకే అవమానకరం. మీరు అన్నట్టు ఫస్టు హడావిడిగా అసలుకి పేదలకు ఇళ్ల స్థలాలు అన్నట్టు పెద్ద హడావిడి చేసి 2020 వాళ్ళ ప్రభుత్వంలో పెద్ద ఫంక్షన్ పెట్టేసి దాదాపు 10,000 మందికి 350 ఎకరాలు గవర్నమెంట్వి, కొన్ని ప్రైవేట్వి, ప్రజలవి తీసుకొని అంతా ఫామ్ సెట్ చేసి ఫంక్షన్ చేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడ రావాల్సిన భూ బాధితులకి గవర్నమెంట్ లెక్క ఒకటి కోట్లలో, వీళ్ళకి లెక్క వేలల్లో. అవి కూడా ఇచ్చినారు అంటే కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అంటే అలా దోచుకున్నాడు ఫస్ట్.
ఇవ్వలేదు.
రెండు, మిగతా కడతా అన్న వాటి మీద కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్లకి ఇస్తారు కదా, ఆ కాంట్రాక్టర్ మీద దోచుకున్నాడు. మొత్తానికి అక్కడ 13,000 ఇల్లులు కట్టాల్సినది ఏమీ కట్టకుండా ఎవరికి ఇవ్వకుండా దాని మీద చాలా అక్రమాలే చేశాడు. దాదాపుగా అదొక 10,000 కోట్ల అక్రమాలు చేశాడు మనోడు. 10,000 కోట్ల పైగా అక్రమాలు చేశాడు ఆ టిడ్కో ఇల్లు వాటి మీద.
ఓకే
దాంతోపాటు మనోడు రేషన్ బియ్యం ఏది మధ్యాహ్నం భోజనం పిల్లలకి ఇచ్చేది పెట్టేది, అలాగే ప్రజలకి పంపిణీ చేసే రేషను, వీటి మీద నాణ్యమైన బియ్యాన్ని మొత్తాన్ని ఆఫ్రికా దేశ కంట్రీలు కాకినాడ పోర్టు దగ్గర నుంచి విదేశీ అక్రమ రవాణా చేసి వాటి మీద దాదాపుగా ఒక 60-70 వేల కోట్లు సంపాదించాడు. ఏది ఆంధ్రప్రదేశ్లో పండే వరి మొత్తాన్ని పోషకాహారమైన నాణ్యమైన రైసుని ఆఖరికి తిరుపతికి వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళి ఆ నాణ్యమైన బియ్యాన్ని కూడా వెనక్కి రప్పించేసి అమ్ముకున్న చరిత్ర ఈడిది.
ఓకే.
అంటే మనం అక్కడ ఉన్నన్నాళ్ళు కలుషిత నాణ్యం లేని రైస్ తిన్నాము తప్పితే ఈ దరిద్రుడి వల్ల ఫుడ్ తినే రైస్ కూడా అమ్మేసుకున్న చరిత్ర ఇది. ఇలాంటి ఈ బాపతి ఉన్న ఈ వైఎస్ఆర్సిపి పార్టీలో ఇలాంటి వాళ్ళే అందరూ ఉన్నారు.
ఎస్,
దీనికితో పాటు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు అన్నాడు సార్, పచ్చి బూతులు తిట్టాడు, అసలు బండ బూతులు.
అవును, బండబూతులే.
Pawan Kalyan గారు అయితే ప్యాకేజ్ స్టార్, నీకు ప్యాకేజ్ కావాలంటే ఆ చంద్రబాబు నాయుడు దగ్గరికి నా దగ్గరికి రా అని కారు కూతలు కూశాడు. వస్తే కాలేర కొడతామని చెప్పేసి నానా మాటలు అన్నాడు. అలాంటి ఈడు నీతులు చెప్పి ఈడు ఒక దళిత మహిళని నమ్మించి మోసం చేసి తనని బెదిరించి కడుపు చేసి ఓ బిడ్డను కని ఏదో నీకు తోడున్నానన్నట్టు తిరుపతికి వెళ్ళి రహస్యంగా గుండు కొట్టించుకొని వచ్చి ఇంటికి వచ్చిన చరిత్ర. అంటే ఒక కుటుంబాన్నే మోసం చేసి ఇలాంటి రంకు నాటకాలు ఆడే ఈడు ఇంకా ప్రజలకి ఏం చేసి ఉంటాడు? వీడి పైన వాళ్ళ అధినేత ఏం బీకింటాడు, ఏం చేసింటాడు? ఇలా ఎందుకు ఈ ద్వారానే దువ్వాడ వీళ్ళందరూ శాంతి ఆయన, ఈయన దువ్వాడ మాధురి, ఈడేమో దళిత మహిళ, కంభం రాంబాబు ఏమో సుకన్య. ఈ దరిద్రులంతా ఏపీకి పట్టిన గతి. వీళ్ళు కుటుంబాన్ని పరిపాలించలేరు, రాష్ట్రాన్ని పరిపాలించలేరు అనేది తెలిసిపోయింది. ఈ రెండింటి విషయాల్లో ప్రజలకు కానీ మనకు కానీ తెలిసిందంటే ఇంటిని పరిపాలించినోడు రాజ్యాన్ని పరిపాలించగలడు, ఊరిని పరిపాలించగలడు. వీళ్ళు ఇంటినే పరిపాలించకుండా అక్రమంగా ఇంట్లో వాళ్ళని మోసం చేస్తూ వేరే సంసారం పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? ఇంటిని మోసం చేస్తారు, ప్రజల్ని మోసం చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఉంటే దీనివల్ల ఏమవుతుందంటే సార్, అలా వాళ్ళ మోజులో పడి ఫస్ట్ వీళ్ళు మోజులో పడి తర్వాత వాళ్ళు వీని డబ్బు మోజులో పడి రాష్ట్ర సంపద మొత్తం వీళ్ళ యొక్క రెండో పిల్లలకి వీళ్ళు ఉంచుకున్న వాళ్ళకి సొమ్మంతా వాళ్ళకి తగలబెట్టేశారు.
ఓకే
దువ్వాడైతేమి, రాంబాబు అయితేమి, ద్వారంపూడి అయితేమి, జోగి రమేష్ అయితేమి, విజయశాంతిరెడ్డి అయితేమి, ఈ మన సొమ్మంతా వాళ్ళ దగ్గర ఉందంటే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఈడు కాకినాడ పోర్ట్లో కూడా అక్రమాలు చేశాడు సార్. ఇంకా చెప్పాలంటే కాకినాడ పోర్ట్లో అక్కడ బెదిరించి దాదాపుగా 250 కోట్లు కబ్జా చేశాడు. ఈడు అసలుకి మహిళలు, ఈయనది కూడా సెక్స్ రాకెట్ ఉంది, రాసులు ఆల్రెడీ బయటకు వచ్చాయి, ఇంకొంతమంది బయటికి రావాల్సి ఉంది, అవి కూడా ఆరాధిస్తున్నారు.
ఓకే,
అలాగే ఓపెన్ చేశారు తాకున్నారు అన్నారు కదా, వాటి మీద ఎన్ఫోర్స్మెంట్ కమిటీ కూడా విచారణ ఎంక్వైరీ స్టార్ట్ చేసింది.
అవును. ఓకే
అలా వెళ్తున్న క్రమంలో ఇది కూడా బయటకు వస్తుంది. ఈడే మాట్లాడతాడు, ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. నేను అనేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, లోకేష్ గారిని 100 తిట్టడం కాదు, ఇప్పుడు వచ్చి మాట్లాడు.
ఓకే
నువ్వు కోర్టుకి వెళ్తావు కదా, ఇవన్నీ కోర్టు నీకు శిక్ష చేసిన తర్వాత అప్పుడు మాట్లాడాల.
ఓకే.
వీళ్ళ పాలన, ఈడు అరాచకాలన ఫస్ట్ నెంబర్ 1 ద్రోహి, నెంబర్ 1 వేస్ట్ గాడే కాకినాడ జిల్లాలోను కోస్తాంధ్రలోను ఈడే ఫస్ట్.
ఓకే.
ఈ ద్వారంపూడి ద్వారం, అవినీతి ద్వారం తెగింది.
ఓకే.
ఇక ఏ ద్వారం ఓపెన్ చేయలేదు, అన్ని ద్వారాలు ముగిసిపోయినాయి చెప్పాలంటే.
ఓకే అండి, thank you అండి.
Thank you sir.